హైదరాబాద్ నగరంలో వందల సంవత్సరాలుగా ముత్తాతలు, తాతలు, తండ్రులు, కొడుకులు, మనుమలు వందల సంవత్సరాలుగా హైదరాబాదులో ఉన్న ప్రజలందరూ చల్లగా ఉండాలని లస్కర్ బోనాల పేరిట ఇవాళ ఈ ప్రాంతంలో అనాదిగా golconda మొట్టమొదటి బోనం మా కుమ్మర సమాజం, మా ప్రజాపతి సమాజం మొదటి నుంచి అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఎస్పీగా పనిచేస్తున్నటువంటి సరిత గారు, ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నటువంటి కృష్ణ గారు, ఈ ప్రాంతంలో ప్రజాపతి సంఘానికి ఈ బోనాల ఉత్సవానికి నాయకత్వం వహించినటువంటి మా వాళ్ళ పెద్దలందరికీ పేరు పేరున ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాము. దేశం మొత్తంలో ప్రజాపతిగా ఒకనాడు మైసూరు ప్రాంత రాజధాని కేంద్రంగా ఆ ప్రాంతాన్ని పాలించినటువంటి మా సమాజం, మా ప్రజాపతి సమాజం అనాదిగా గొప్ప చరిత్ర కలిగినటువంటి సమాజం. మళ్ళీ ఈరోజు ఐదు వందల పదహారు బోనాలతో పెద్ద ఎత్తున సమాజంలో ఏ రుగ్మతలైతే వ్యాపిస్తూ ఉన్నాయో, ఏ బాధని, ఏ దుఃఖాన్ని అయితే సమాజం అనుభవిస్తూ ఉందో ఆ ప్రజలకి దేవుడే దిక్కు. ఆ ప్రజలకి ఇవాళ అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి పెద్ద ఎత్తున సమాజ హితాన్ని కోరుతూ ఆ ఐదు వందల పదహారు బోనాలతో ఈరోజు తొలి బోనాన్ని సమర్పిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ ప్రాంత ప్రజాపతి మా కుమ్మర సమాజానికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ తదుపరి హైదరాబాద్లో లాల్ దర్వాజా బోనం కావచ్చు, సికింద్రాబాద్ బోనాలు కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున బోనం బోనం సమర్పించి అమ్మవారిని వేడుకునేటువంటి సాంప్రదాయం ఉంటుంది. కాబట్టి నేను అమ్మవారిని ఈ సందర్భంగా వేడుకుంటా ఉన్నాం, మొక్కులు చెల్లిస్తూ ఉన్నాం. పేద ప్రజానికానికి ఇవాళ మీరే దిక్కుగా ఉండి వాళ్ళకి చల్లగా చూడాలని చెప్పి కోరుతున్నాం. ప్రజలకు ఏ కష్టం లేకుండా, ఏ దుఃఖం బాధ లేకుండా మంచి పాడి పంటలతో మంచి పాడి పంటలతో సుఖంగా జీవించేటువంటి భాగ్యం కలగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.